హాయ్ అండి. అనుకోని అతిధి ముప్పై ఒకటో భాగం వినండి. సీతమ్మ కొడుకులందరూ భోజనానికి వచ్చారు. ఏం చేస్తోందది? ఇంకా అలాగే మాట్లాడుతోందా అన్నాడు సత్యం. ఒక రెండు రోజులు అలా వదిలేయండిరా, చూద్దాం అంది సీతమ్మ. వాళ్ళంతా భోజనాలు చేస్తుంటే ఒక పళ్ళెంలో అన్నీ పెట్టి అన్నపూర్ణ గదిలోకి పట్టుకు వెళ్ళింది రేఖ. ఆ ప్లేట్ తీసుకుని తను తినిపించింది శశి. ఆవిడ తిని పడుకున్నాక బయటకొచ్చారు రేఖ, శశి ఇద్దరు. అప్పటికే మగవాళ్ళంతా వెళ్ళిపోయారు. రా శశి, భోంచేద్దాం అంది సీతమ్మ. అందరూ కూర్చున్నారు భోజనానికి. ప్లేట్లో వడ్డిస్తున్న పదార్థాలు చూస్తూ, నా ఇష్టాలు ఇంకా నీకు గుర్తున్నాయి అత్తయ్య అంది శశి. అప్పుడు గుర్తొచ్చింది సీతమ్మకి. నిజమే, ఇప్పుడు శశికి ఇష్టమైనవన్నీ అప్పటి శశికి ఇష్టమైనవే. ఎప్పుడు ఎందుకు నాకు ఈ ఆలోచన రాలేదు అంటే నిజంగా గత జన్మ జ్ఞాపకాలేనా? ఆ జ్ఞాపకం నుండి తనని బయటపడేయడం ఎలా ఆలోచిస్తోంది సీతమ్మ. అత్తయ్య, నువ్వేదో మర్చిపోయినట్టున్నావు అంది శశి. ఏం మర్చిపోయాను అంది సీతమ్మ. భోంచేసే ముందు ఒక ముద్ద తీసుకువెళ్ళి బయట గోడ మీద పెట్టొచ్చేదానివి, ఎందుకని మర్చిపోయావా ఈరోజు అంది. ఆ అలవాటు సరితకు అసలు తెలియనే తెలీదు. మిగిలిన వాళ్ళు వచ్చేసరికి ఆ అలవాటు లేదు. నువ్వెప్పుడైతే నాకు దూరమయ్యావో అప్పటి నుండి నేను ఆ అలవాటు మానేశాను అంది సీతమ్మ. పోనీ నేను ఇప్పుడు వచ్చేశాను కదా, మళ్ళీ మొదలుపెట్టు అంది. ముద్ద కలిపి లేవబోతే సరిత తను లేచి ఆ ముద్ద అందుకోబోయింది. వద్దు అని సీతమ్మ లేచి వెళ్ళి గోడ మీద పెట్టొచ్చింది. భోజనాల తర్వాత అందరూ పెరట్లో కూర్చున్నారు. శశి, నీకు గుర్తుందా, ఆ వెనక మామిడి చెట్టు మీద నుండి నువ్వు ఒకసారి పడ్డావు అంది సీతమ్మ ఏం చెప్తుందో అన్నట్టు. పక్కపక్క నవ్వుతూ, అత్తయ్య నేను అలా పడిపోవడానికి కారణం చెప్పనా? ఏం సత్యం బావా, చెప్పేయమంటావా అంది సత్యాన్ని చూస్తూ. ఒక్కసారిగా మంచం మీద నుండి లేచి కూర్చుని శశి వంక చూస్తున్నాడు సత్యం, ఏం చెబుతుందో అని. సత్యం బావని నేను మామిడికాయ అడిగాను, నువ్వే కోసుకో అన్నాడు. తీరా నేను చెట్టెక్కాక వద్దులే ఉండు నేనే వస్తానంటూ నా వెనకే చెట్టెక్కాడు. కాయ కోసం అంతే. ఈలోపు నువ్వు వస్తున్నావు, ఎవరూ చెట్టు మీద అంటూ. నువ్వు అసలు మామిడికాయలు కొయ్యనిచ్చేదానివి కాదు కదా, నువ్వెక్కడ తిడతావో అనే కంగారులో తను తప్పుకోబోయి పక్కకి జరిగాడు. తను కొమ్మల్లోకి వెళ్ళాడు నీకు కనపడకుండా. కానీ వెళ్తూ నాకు తగిలాడు, నేను కింద పడ్డాను. అందరూ కింద పడ్డ నన్నే చూశారు కానీ చెట్టు మీదన్న సత్యం బావని ఎవ్వరూ చూడలేదు అంది శశి. అందరూ అవునా అన్నట్టు సత్యం వంక చూస్తున్నారు.
అవును, ఈ విషయం నాకు తనకి తప్పించి ఎవ్వరికీ తెలీదు. చెప్తే అమ్మ తిడుతుంది, ఇంకెప్పుడు ఎవ్వరు కాయ కోసినా నేనే కోసానంటుంది అని ఆ రోజు శశిని చెప్పొద్దన్నాడు తనే. ఇవన్నీ కూడా చెప్తోందంటే ఖచ్చితంగా ఆ శశియేనా? ఎలా సాధ్యం ఇది అని ఆలోచిస్తున్నాడు. సీతమ్మ సత్యం వంక చూసి, అవునా, ఆ రోజు పైకి చూసి ఉంటే నువ్వు కనిపించేవాడివన్నమాట. మీరిద్దరూ అలా చెప్పకుండా ఎన్నిసార్లు కోసారే మామిడికాయలు అంది సీతమ్మ నవ్వుతూ. నాకు మామిడికాయలంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. పిందెలొచ్చింది మొదలు సెలవు దొరికినప్పుడల్లా బావ నా కోసం ఓ కాయ కోసి ఇచ్చేవాడు. మాకు సెలవులు పూర్తిగా వచ్చేసరికి కాయలు పెద్దవైపోయేవి. అప్పుడు నీకు లెక్క తెలిసేది. చిన్నగా ఉండగా నీకు లెక్క తెలిసేది కాదు. అప్పుడే ఆ పిందెలే మేం దొంగతనం చేయటానికి సాధ్యమయ్యేది. పెద్దవయ్యాక ఈ మూలుండాలి, ఆ మూలుండాలి అంటూ లెక్కలు పెట్టేదానివి. అయినా నువ్వు చూసి చూడక ఒకటి రెండు కోసేసేవాళ్లంలే. అప్పట్లో బావ నా వెనకాలే తిరిగేవాడు. ఎప్పుడైతే సిటీ కాలేజీకి వెళ్ళాడో అప్పుడు నాకు దూరం అయిపోవడం మొదలుపెట్టాడు. అలా పూర్తిగా దూరం అయిపోయాడు అని ఆగిపోయింది. జరిగినవన్నీ అంత అనర్గళంగా చెప్పుకుంటూ పోతుంటే ఎవ్వరికీ నోట మాట లేదు. ఏదో అద్భుతాన్ని చూసినట్టు చూస్తున్నారు. ఏంటి ఇదంతా నిజమేనా అన్నట్టు. స్వర్ణకైతే ఇదంతా మరీ ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఇంత చిన్నమ్మాయి అప్పుడు బావగారు గర్ల్ ఫ్రెండ్లా మాట్లాడ్డమా అనుకుంది. సరిత సత్యం వంక చూస్తోంది. సత్యం కళ్ళు పెద్దవి చేసుకుని శశి వంకే చూస్తున్నాడు. ఈ విషయం నాకు శశికి తప్పించి ఎవరికీ తెలీదు. అది చెప్పింది అంటే నిజంగా శశియేనా? అలా అనుకోగానే ఎందుకో సడన్గా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. భయంగా అనిపించింది సత్యానికి. సీతమ్మ పరిస్థితి కూడా అదే. అంతగా ధీమాగా చెప్తుంది అంటే ఇది నిజమేనా అన్నట్టు సత్యాన్ని చూసింది. సత్యం వాలకం చూసి అది నిజమే అని అర్థమైంది. అందరూ సైలెంట్గా కూర్చున్నారు. ఆ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ, శశి పగలంతా ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, పడుకో, రేపు ప్రొద్దుట మాట్లాడుకోవచ్చు అంది రేఖ. శశి ముఖం దిగులుగా కనిపిస్తోంది. లేచి నిలబడి భారంగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అందరూ శశి వెళ్ళిన వైపే చూస్తున్నారు. మీ అందరికీ ఇంకా అనుమానం ఉందేమో కానీ నాకైతే అస్సలు అనుమానం లేదు. ఆ శశినే ఈ శశి. అది ఆత్మ పునర్జన్మ అనేది నాకైతే తెలీదు అంటూ లోపలికి వెళ్ళిపోయింది రేఖ. శశి లోపలికి వెళ్ళి అన్నపూర్ణ పక్కన పడుకుంది. కానీ పూర్తిగా శశి ఆలోచనలతో నిండిపోయింది మనసంతా. ఆ శశి నాలా పుట్టి ఉంటే ఎంత బాగుండేది. తనప్పుడు నోచుకోలేని ప్రేమను ఇప్పుడు పొంది ఉండేది. వీళ్ళందరూ ఇప్పటికైనా తన్ని గుర్తించుకుని సంవత్సరానికి ఒక్కసారైనా తన పేరుతో ఏదో ఒకటి చేసేలాగా, తనని తలుచుకునేలాగా చెయ్యాలి. అంతే. ఇక ఇప్పుడు ఇంతకంటే ఏం చేయగలం? దాంతోపాటు అమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికి, అన్నయ్య దగ్గరికి చేరాలి. తన మీద వాళ్ళ ప్రేమని గుర్తించాలి. ఇవన్నీ చేసే మనోధైర్యం నాకివ్వు అంటూ దండం పెట్టుకుంది.
ఉదయం లేచిన వెంటనే ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైపోయింది. టిఫిన్ తిని వెళ్ళు అంది సీతమ్మ. వద్దత్తయ్య, నేను ఇంటికి వెళ్తాను. ఇప్పటికే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశాను. ఇక నేను వెళ్తాను. అన్నపూర్ణని తీసుకుని బయలుదేరుతుంటే నడిచి వెళ్ళాలిగా ఇక్కడి నుండి, మన స్కూటీ ఉందిగా, స్కూటీ వేసుకుని వెళ్ళు అన్నాడు చంద్రం. భలేవాడివి చంద్రం, నాకు బండి నడపడం కూడా వచ్చా? ఊర్లో జనాలంతా నన్ను వింత జంతువుని చూసినట్టు చూస్తారు అంటూ అన్నపూర్ణ చేయి పట్టుకుని బయటికి నడిపిస్తోంది. ఎక్కడా దొరకట్లేదుగా అనుకున్నాడు మనసులో. సరే నేను దింపుతాను నడు అన్నాడు చంద్రం కారులో కూర్చుంటూ. ఇప్పుడు ఇక్కడి నుండి ఇక్కడికి కూడా కారులో తిరుగుతున్నారా? అప్పుడు నేను అక్కడి నుండి ఇక్కడికి ఒక్క పరుగులో వచ్చేసేదాన్ని. మా ఇంటి దగ్గర కంటే మీ ఇంటి దగ్గరే ఎక్కువగా ఉండేదాన్ని అంది. నువ్వు ఊరికే మాట మాటికి అలా మాట్లాడకు. వాళ్ళందరినీ నమ్మించగలవేమో కానీ నన్ను నమ్మించలేవు. నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది. ఇదిగో నీ చాక్లెట్స్ అంటూ తీసి వెనక సీట్లో ఉన్న శశికి ఇచ్చాడు. చంద్రం, ఇన్ని రోజులైపోయింది కదా, ఇల్లు శుభ్రంగానే ఉందా అంది అన్నపూర్ణ. ఆ చేయించాను అన్నాడు విసుగ్గా. తీసుకువెళ్ళి ఆ ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయాడు. అప్పటికే ఇంటిని పిండి బస్తాలవి తీయించి శుభ్రం చేయించారు. నిన్న వీళ్ళు వచ్చిన దగ్గర నుండి హడావుడిగా శుభ్రం చేయడం వల్ల చుట్టూ గోడలకున్న పెయింట్ ఇంకా తడితడిగా కనిపిస్తోంది. ఇన్నాళ్ల నుండి ఈ ఇల్లంతా ఒక పాడుపడినలాగే ఉపయోగించేవారు. చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ తోటన్నా ఈ ఇల్లన్నా చాలా ఇష్టం నాకు. కానీ ఈ ఇంటి వెనక ఇంత చరిత్ర ఉందని నాకు తెలీదు అనుకుంది శశి. వీళ్ళు లోపలికి వచ్చేసరికి ఇంటి ముందు స్కూటీ ఆపి రేఖ టిఫిన్ బాక్సులు తీసుకుని లోపలికొచ్చింది. శశి, ఇప్పుడే వండుకుంటారు? అందుకే నేను టిఫిన్ తీసుకొచ్చాను. ఇప్పటికీ తినేయండి, మధ్యాహ్నం చేసుకోవచ్చు. అక్కడే ఉంటే అయిపోయేది, మళ్ళీ మీరిద్దరు ఇక్కడ ఉండాలా అంది రేఖ. Thank you రేఖ అంది శశి. ఇక్కడ ఎవ్వరూ లేరు కానీ ఎప్పట్లాగే thank you పిన్ని అనొచ్చు అంది. ఆశ్చర్యంగా చూస్తోంది రేఖని శశి. నువ్వేంటో నాకు తెలుసురా, నన్ను ఏమార్చలేవు. నేను నీకు తోడుగా ఉంటాను. మనిద్దరం నువ్వు అనుకున్నది సాధిద్దాం. నాకెప్పటి నుండే ఉండేది, ఈ ఇంటికి వచ్చినా ఈ తోట చూసినా ఆ శశి గుర్తొచ్చేది. ఏం చేయలేమా తన కోసం అనిపించేది. కానీ ఎప్పుడు నా మనసులో మాట వీళ్ళందరికీ చెప్పి ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు నువ్వు చేస్తుంటే నీకెందుకు తోడుండను అంది. అవునని కాదని చెప్పకుండా నవ్వుతూ చూసింది శశి. ఆ ఇల్లు పక్కన శశిని చూస్తుంటే అన్నపూర్ణలో ఏదో తెలియని బలం. ఇల్లంతా సర్దుతూ తిరుగుతోంది. బయట నుండి అమ్మా అమ్మా అంటూ వినపడుతుంటే రేఖ వెళ్ళింది. అమ్మా, మీ అత్తయ్య గారు లోపల ఏమైనా కడిగే ఉంటే కడిగేసి రమ్మన్నారు. ఏమన్నా ఉన్నాయా అమ్మా అంది పనమ్మాయి. ఆ ఉన్నాయి, తెస్తానుండు అంటూ కిచెన్లోకి వెళ్ళి ఉన్న సామానన్నీ తీసుకొచ్చేసింది. అమ్మో, ఇప్పుడు ఇవన్నీ తోమాలా?
అంది ఆమె. ఎందుకు? నువ్వు ఇవన్నీ చేయలేను అనుకుంటే మా అత్తయ్య గారికి చెప్పు, ఆవిడ ఇంకొకరిని ఎవరినైనా పంపిస్తారు అంది రేఖ. సరేలేండి, బానే చెప్పారు. అలాగే చెప్తే ఇంకేమైనా ఉందా అని సామాను కడిగే పనిలో పడిందామె. చూస్తూ ఉండు, ఇంకో గంటకి ఇంటి నిండా సరుకులతో నిండిపోతుంది. ఆ శశి కోసం అనుకునేవు, నీకోసమే. మనవరాలు కదా, నువ్వు కష్టపడితే అత్తయ్య ఒప్పుకోదు. ఇప్పుడు పని మనిషి వచ్చిందా, ఇంకొద్దిసేపట్లో వంట మనిషి కూడా వస్తుంది. బయట వాళ్ళు ఎవరినీ పెట్టర్లే, మేమున్నాం కదా, మాలో ఎవరో ఒకరికి అప్పచెప్తారు. మూడొంతులు నేనే అంది. మా అత్తయ్య గురించి నా దగ్గరే చాడీలు చెప్తున్నావా అంది శశి. అబ్బాచా, నాకు తెలీదు మరి, నీకు అత్తయ్య అవుతారో నానమ్మ అవుతారో. ఆవిడ నాకు అత్తయ్య. పోనీలే, నేనేమీ అడ్డు చెప్పనులే, అలాగే ప్రయత్నించు. కనీసం ఒక్కొక్కరు ఆ శశిని తలుచుకుని మనసులో అయినా తనకు క్షమాపణ చెప్తే చాలు. అవును శశి, అభి ఏమయ్యాడు? అలా అకస్మాత్తుగా మీరిద్దరూ కనిపించకుండా వెళ్ళిపోతే మేమెంత భయపడ్డామో తెలుసా అంది రేఖ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు గాని. Thank you.